ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక ప్రాముఖ్య విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ రీతిగా రావడం జరిగింది. రీసెంట్ గా తెలుగు క్రైస్తవ సమాజంలో ఒక పాట రిలీజ్ అయింది. ఆ పాట స్థిరపరచువాడు, బలపరచువాడు, ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనే ఈ రీతిగా ఆ యొక్క పాట ఉన్నది. ఈ పాట అనేక మంది క్రైస్తవుల హృదయాలను బలపరిచింది, ఆదరించింది. అయితే ఈ పాట మీద సోదరులు జాన్ పాల్ గారు కొన్ని కామెంట్స్ చేశారు. అయితే ఆయన చేసిన కామెంట్స్ నేను మొదట చూడలేదు, కానీ కొంతమంది నాకు ఆ యొక్క ఆయన మాట్లాడిన వీడియో పంపించి, అన్న ఒకసారి చూడండి, ఈ యొక్క పాట మీద జాన్ పాల్ గారు ఎలా మాట్లాడారో చూడండి అన్నప్పుడు నేను ఆ యొక్క వీడియోను చూశాను. చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే జాన్ పాల్ గారు మంచి వాక్చాతుర్యం కలిగిన సేవకుడు. ఆయన నమ్మిన సిద్ధాంతం కొరకు గట్టిగా మాట్లాడి అవతల వారిని ఒప్పించగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి. వాక్య సిద్ధాంత విషయాలలో మరియు ఆయన యొక్క ఆలోచనలలో అన్నిటితో నేనైతే ఏకీభవించను కానీ, ఎందుకనంటే చాలా వరకు అవి లేఖనాలకు విరుద్ధంగా నాకు కనబడతాయి కాబట్టి వాటిని నేను అంగీకరించను. అయినప్పటికీ జాన్ పాల్ గారిని కొన్ని విషయాలను బట్టి నేను అభిమానిస్తూ ఉంటాను. అయితే అటువంటి వాక్యం పట్ల కొంత స్పృహ కలిగిన జాన్ పాల్ గారు ఈ పాట విషయంలో ఎందుకు ఇలా స్పందించారో నాకైతే అర్థం కాలేదు, నాకు ఆశ్చర్యం అనిపించింది. అందుచేత ఈ పాట మీద జాన్ పాల్ గారు వ్యక్తపరిచిన ఆయన అభిప్రాయాలు చాలా మంది క్రైస్తవులు చూసి అది నిజమే అని అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు ఆయన మాట్లాడిన మాటలకు లేఖనానుసారమైన వివరణ ఇవ్వాలని నేను మీ ముందుకు రావడం జరిగింది. కనుక ఈ వీడియో అందరూ చివరి వరకు చూడాలని క్రీస్తు నామములో మీకు మనవి చేస్తున్నాను. జాన్ పాల్ గారు ఈ పాట విషయంలో స్పందించిన విధానం చూసిన తర్వాత జాన్ పాల్ గారికి ఈ మధ్య అందరినీ అన్నిటిని విమర్శించడం అలవాటైపోయిందేమో అని అనిపించింది. ఈ పాట కోసం ఆయన మాట్లాడుతూ ఈ యొక్క స్థిరపరచువాడు బలపరచువాడు అని ఈ పాట అసలు వాక్యానుసారమైనది కాదు, దేవుని యొక్క లేఖనాలు ఎంతమాత్రం ఈ పాటకు సపోర్ట్ చేయవు అనే ధోరణిలో ఆయన కొన్ని విషయాలు వెల్లడి చేశారు. ఈ పాట చెవులకైతే వినసొంపుగా ఉంటుంది కానీ హృదయానికి కానీ లేకపోతే వాక్య సారాంశం తెలిసిన వారికి ఈ పాట ఏమాత్రం కూడా సరైన పాటగా అనిపించదు అని ఈ రకంగా ఆ పాటను, అది వాక్యానుసారమైన పాట కాదు, అది లేఖనాలకు విరుద్ధమైన పాట. అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో సిలువ వేయబడిన యేసుక్రీస్తు అనగా అపోస్తలులు ప్రకటించిన యేసుక్రీస్తు ఉన్నారు, మరియు లేఖనాలకు వ్యతిరేకంగా కనబడుతున్న యేసుక్రీస్తు కోసం కూడా బైబిల్ మనకు హెచ్చరిస్తూ ఉంటుంది. కనుక ఆ యేసును నమ్మద్దు అని అపోస్తలుడైన పౌలు మాట్లాడతారు. అపోస్తలులు ప్రకటించని యేసు అనగా భ్రమపరిచే యేసు, క్రైస్తవ సమాజాన్ని మోసగించే యేసు ఒకడు ఉన్నారు. అనగా సాతానుడే యేసు పేరట ప్రజలను మోసగించే పరిస్థితి ఉంటుంది. కనుక జాగ్రత్త అయిన అపోస్తలులు చెబితే ఈ పాట ఆ అబద్ధ యేసు కోసం రాయబడింది. అంతేకాకుండా ఈ పాట ప్రాస్పరిటీ గాస్పల్కి సంబంధించింది గనుక ఈ పాట లేఖనానుసారమైనది కాదు. ఈ పాటలో మేలు చేసేవాడు, క్షేమం ఇచ్చేవాడు, సుఖం ఇచ్చేవాడు, ఆశీర్వాదం ఇచ్చేవాడు ఇలా కనబడుతుంది కాబట్టి, స్థిరపరచువాడు, బలపరచువాడు అని కనబడుతుంది కాబట్టి ఈ రీతిగా బైబిల్లో యేసుప్రభు వారు ఎక్కడ మాట్లాడు గనుక ఇది ఖచ్చితంగా అబద్ధ యేసుకు సంబంధించినది, ఇది మరియు ప్రాస్పరిటీ గాస్పల్కి సంబంధించింది కనుక ఈ పాట రాసిన వ్యక్తి, ఈ పాటని ఎంకరేజ్ చేసిన రాజ్ ప్రకాష్ పాల్ గారిని వీరిరువురిని కించపరుస్తూ వీరిరువురి మీద చాలా రకాలుగా మాట్లాడుతూ ఆ పాట పాడడమే ఒక ఘోరమైన తప్పిదం అన్నట్లుగా, ఆ పాట క్రైస్తవ సమాజానికి ఏమాత్రం ఉపయోగకరమైనది కాదు అన్నట్లుగా జాన్ పాల్ గారు ఈ వీడియోను మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు కూడా వినండి.
బైబిల్ ఎంతమంది యేసు ప్రభువులు ఉన్నారు? ఇద్దరు. ఒక యేసు ప్రభు ఎవరు అంటే మన కోసం సెలువులో ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రెండవ యేసు ప్రభు ఎవరు అంటే మేలులు, క్షేమాలు, దీవెనలు, ఆశీర్వాదాలు, సుఖాలు, భోగాలు ఇచ్చేటువంటి యేసు ప్రభు, అబద్ధపు క్రీస్తు. దీన్ని ప్రాస్పరిటీ గాస్పుల్ అంటారు, నకిలీ సువార్త, మేలులు క్షేమాలు ప్రకటించే సువార్త. సిలువలో ప్రాణం పెట్టిన యేసు ప్రభు మనకు పాప క్షమాపణ ప్రసాదిస్తాడు. ప్రాస్పరిటీ గాస్పుల్లో ఉన్న నకిలీ యేసు ప్రభు ఉన్నాడే, యేసు ప్రభు రూపం వేసుకున్న అపవాది ఉన్నాడే, వీడు మేలులు, క్షేమాలు, ఆశీర్వాదాలు, దీవెనలు, గౌరవము, ఘనత, క్షేమము ఏంటేంటో ప్రసాదిస్తాడు. ఈ
అయితే ఇక్కడ జాన్ పాల్ గారికి అలాగే జాన్ పాల్ గారిని వెంబడిస్తున్న వారికి నేను తెలియజేసే సత్యం ఏమిటంటే, ప్రాస్పరిటీ గాస్పల్ అనే దాన్ని నేను కూడా నమ్మను, అది క్రైస్తవ సమాజానికి నష్టం కలిగించే బోధ అన్న దానితో నేను కూడా ఏకీభవిస్తాను. అయితే what is the prosperity gospel అనే విషయాన్ని మొదట తెలుసుకోవాలి. యేసు ప్రభు యొద్దకు వస్తే అసలు కష్టం రాదు, నష్టం రాదు, సంపూర్ణంగా అన్ని దీవించబడిపోతాం అని చెబుతూ కేవలం వాటి కొరకు మాత్రమే క్రీస్తునందు విశ్వసించేటట్లుగా ప్రజలను చేయడమే ప్రాస్పరిటీ గాస్పల్. కాబట్టి ఈ బోధ క్రైస్తవ సంఘానికి నష్టం కలిగించేది. అందుచేత మీరు చూపించినట్లుగా మొదటి కొరింథీ పత్రిక 15:19 అపొస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఈ జీవితకాలం మట్టుకే క్రీస్తునందు నిరీక్షించిన వారమైతే, అంటే దాని కొరకు మాత్రం నిరీక్షిస్తే అప్పుడు మన దౌర్భాగ్యం. దాన్ని ప్రాస్పరిటీ గాస్పల్ అంటారు. ఆ బోధ చేస్తే ఇదిగో వాటి మీదే ఆధారపడండి అని బోధిస్తే, ఆ రకంగా క్రైస్తవ సమాజాన్ని నడిపిస్తే అది ప్రాస్పరిటీ గాస్పల్ అవుతుంది. మరి ఈ పాట ప్రాస్పరిటీ గాస్పల్కి సంబంధించిన పాట ఎలా అవుతుంది? ఈ పాటలో ఆదరణ కనబడుతుంది. ఇక్కడ గమనించండి, ప్రాస్పరిటీ గాస్పల్ వేరు, కంఫర్టింగ్ గాస్పల్ వేరు. కంఫర్టింగ్ అనగా ఆదరించే సువార్త. బైబిల్లో కనబడుతున్న యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసము సిలువలో ప్రాణం పెట్టాడు, ఆయన పాపక్షమాపణ ఇచ్చాడు. పాపక్షమాపణ ఇచ్చే యేసును లేఖనాలు మనకు పరిచయం చేస్తున్నాయి. అయితే అదే సమయంలో సిలువ వేయబడి మరణమును జయించి మూడో దినమున సజీవంగా లేచిన ఆ నజరేయుడిని యేసే ఆయన ప్రజలకు ఆదరణ ఇచ్చేవాడుగా కూడా లేఖనాలు మనకు పరిచయం చేస్తున్నాయి. యేసుక్రీస్తు ఆయన మేలు చేయుచు సంచరించెను అనే మాట అపోస్తుల కార్యంలో రాయబడలేదా? అంతేకాకుండా 2 కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో మా శ్రమలలో ఆయన మాకు ఆదరణ ఇచ్చాడు గనుక మీకు కూడా ఆదరణ ఇస్తాడు అని అపోస్తులుడైన పౌలు చెప్పడం లేదా? అలాగే యోహాను 14:18 మిమ్మలను అనాథలుగా విడిచిపెట్టను, మీ యొద్దకు వస్తాను, మిమ్మలను ధైర్యపరుస్తాను, మిమ్మల్ని ఆదరిస్తాను. అంతేకాకుండా ఆయన పంపించిన పరిశుద్ధాత్మ పేరే ఆదరణకర్త కదా.
కనుక యేసుక్రీస్తు ప్రభు వారు పాప క్షమాపణ ఇచ్చేవాడు మాత్రమే కాదు, కానీ ఆయన ఈ లోకములో తన యందు విశ్వాసం ఉంచిన వారికి విశ్రాంతి ఇచ్చేవాడు, తన యందు విశ్వాసం ఉంచే వారికి ఆదరణ, నెమ్మదిని, నిబ్బరం ఇచ్చేవాడు అని కూడా లేఖనాలు తెలియజేస్తున్నాయి కదా. కనుక మేలు చేయవాడు, ఆదరించువాడు అని బైబిల్ తెలియజేస్తున్నప్పుడు ఆ రకంగా యేసుక్రీస్తు మనలను ఆదరిస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు అని ఆయన మీద ఆధారపడేటట్లుగా వినబడుతున్న ఆ పాట, వ్రాయబడిన ఆ పాట ఎలా లేఖనాలకు వ్యతిరేకమవుతుంది? ఇక్కడ నేను ఎందుకు స్పందించవలసి వచ్చింది అంటే, ఈనాడు క్రైస్తవ పాటలలో కొన్ని వాక్య విరుద్ధమైన పాటలు వినబడుతున్నాయి. అలాంటప్పుడు వాక్యానుసారంగా విశ్వాసులను బలపరిచి ఈ పాటల మీద కూడా ఇటువంటి దాడి జరిగితే క్రైస్తవ సమాజానికి అది ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ విషయంలో లేఖనానుసారమైన సత్యాన్ని మీకు తెలియచేయాలని నేను ఈ రీతిగా మీతో మాట్లాడుతున్నాను. కనుక గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పాపక్షమాపణ ఇచ్చేవాడు, అదే సమయంలో ఆయన ఆదరించేవాడు. కనుక ఈ పాటలో స్థిరపరచువాడు, బలపరచువాడు, హెచ్చించువాడు, అంతేకాదు కథ మొత్తం మారుస్తావు, ఆదరిస్తావు, కథ మొత్తం మారుస్తావు అని ఈ పాటలో కనబడుతున్న ఈ మాటలు ఎంతో ఆదరణ ఇస్తాయి. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక విశ్వాసికి ఎలా ఆదరణ ఇస్తాడో ఈ పాటలో చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆ పాట వలన విశ్వాసులు ఆదరించబడతారు కనుక అది వాక్యానుసారమైన పాట అన్న విషయం అందరూ గ్రహించాలి. ముఖ్యంగా జాన్ పాల్ గారు కూడా మీరు ఆలోచించాలని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా స్థిరపరచువాడు అని దేవుడు అంటున్నారేంటి? దేవుడు స్థిరపరచువాడా? స్థిరాస్తులను సైతం అపోస్తులు అమ్మేసుకున్నారు కదా అని ఇక్కడ ఎద్దేవా చేశారు జాన్ పాల్ గారు.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు. ఈ యేసయ్య ఎవరంటే స్థిరపరచువాడవు. కొత్త నిబంధన చదివితే మనం, వారు తమ చర స్థిరాస్తులు అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు. యేసుప్రభు నమ్ముకున్నటువంటి ప్రారంభ క్రైస్తవ్యము తమ చర స్థిరాస్తులు అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు. పోనీ అపోస్తులు ఏమైనా ఆ ఆస్తిని తమ స్థిరాస్తిగా మార్చుకున్నారా అని ఆలోచిస్తే వాళ్ళు అక్కరగా ఉన్న వారికి పంచిపెట్టారు. అంటే అపోస్తులు స్థిరపరచబడలేదు, అపోస్తుల బోధను అంగీకరించిన వాళ్ళు స్థిరపరచబడలేదు సరికదా, తమ చర స్థిరాస్తుల్ని అమ్మి దానం చేశారు.
ఇక్కడ స్థిరపరచడం అంటే స్థిరాస్తులను సంపాదించుకోవడమా? స్థిరాస్తులను అమ్మేసుకున్నారంటే అది స్థిరపరచబడుట కాదా? అంటే స్థిరపరచబడడానికి స్థిరాస్తులకు ఎలా జాన్ పాల్ గారు లింక్ పెట్టారో ఒకసారి ఆలోచన చేయండి. అసలు స్థిరపరచబడుట వేరు, స్థిరాస్తులను సంపాదించుకుంట వేరు. స్థిరపరచబడుట అంటే స్థిరాస్తులను సంపాదించుకోవడం కాదు. అపోస్తులు స్థిరాస్తులను అమ్మేసుకున్నారు కాబట్టి స్థిరపరచడు దేవుడు అని మాట్లాడుతున్నారంటే చాలా ఆశ్చర్యం కలిగించింది. కనుక ఆ పదాల యొక్క అర్థం కూడా జాన్ పాల్ గారు కొంచెం ఆలోచించాలి, మీకు మనవి చేస్తున్నాను. స్థిరపరచబడుట అంటే ధనము ఆస్తులను సంపాదించుకోవడం అని అర్థం రాదు. స్థిరపరచబడుట అంటే అనేక విషయాలలో విశ్వాసులు స్థిరపరచబడాలి. మొదటి పేతురు పత్రిక 5:10 అపొస్తలుడైన పేతురు ఏమంటాడు? మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడే ఆయన మిమ్మల్ని స్థిరపరచును అనే మాట రాయబడింది కదా, ఆయన మిమ్మల్ని బలపరచును అనే మాట రాయబడింది కదా. కాబట్టి బైబిల్లో స్థిరపరచువాడు అనే మాటే లేదు అన్నారు జాన్ పాల్ గారు మీరు.
యేసు ప్రభు నమ్ముకుంటే స్థిరపరచబడతారు అనే భావన నాకైతే కనిపించలేదు.
కానీ ఇంత క్లియర్గా ఆయన మనలను స్థిరపరచువాడు అని ఇంత స్పష్టంగా రాయబడినప్పుడు ఆ వచనాన ఆధారంగానే ఆ సేవకుడు ఎవరో ఈ పాట రాశారు. ఆ మాత్రం దానికి రాజ్ ప్రకాష్ పాల్ గారు ఆ పాటను హైలైట్ చేశారనే కోపంతోనో మరి ఎందుకో మొత్తానికి మీరు ఆ పాట మీద ఇష్టం వచ్చినని మాట్లాడారు. కనుక ఈ విషయంలో మీరు ఒక్కసారి పునర్విమర్శ చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను రాజ్ ప్రకాష్ పాల్ గారికి బోధలన్నిటినీ నేను అంగీకరించను. గమనించండి, అందరిలో కొన్ని అబద్ధ బోధలు, కొన్ని రాంగ్ టీచింగ్స్ ఉన్నాయి. ఆ రాంగ్ టీచింగ్స్ని మనం ఖండించుకోవాలి, అది లేఖనానుసారంగా ఆలోచన చేయాలి. అయితే ఆ సమయంలో ఏ వ్యక్తిని కూడా మనం టార్గెట్ చేయకూడదు. ప్రతి వ్యక్తితో కూడా మనము చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కేవలం బోధన మాత్రమే మనం టార్గెట్ చేయాలి. ఈ విషయం అందరూ గమనించాలి. అందుచేత నేను ఎక్కడ కూడా జాన్ పాల్ గారిని గౌరవిస్తూనే ఆయన నా సోదరుడు అన్న విషయము ఆ స్పృహలోనే నేను ఈ యొక్క సత్యాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి స్థిరపరచడం అంటే ఆత్మీయంగా స్థిరపరచబడడం అవ్వాలి, వాక్యంలో స్థిరపరచబడాలి, పరిశుద్ధతలో స్థిరపరచబడాలి, ప్రార్థనలో స్థిరపరచబడాలి, విశ్వాసంలో స్థిరపరచబడాలి. కాబట్టి ఆయన స్థిరపరచువాడు అనే పాటలో ఉన్నప్పుడు స్థిరాస్తులను సంపాదించుకోవడం అనే ఆలోచనకి ఎందుకు వెళ్ళారు అంటే మీకు అటువంటి ఆలోచన ఏమైనా ఉన్నదా? కాబట్టి జాన్ పాల్ గారు ప్రభు మనలను స్థిరపరచువాడు, అంతేకాకుండా ఆయన బలపరచువాడు కూడా. 2 తిమోతి పత్రిక 4:17 అపోస్తలుడైన పౌలు అంటారు, అందరూ నన్ను విడిచిపెట్టి నన్ను ఒంటరిగా చేసేశారు, అయితే ఆ సమయంలో ప్రభువు నన్ను బలపరిచాడు అన్నాడు. అలాగే మన దైనందిన జీవితంలో కూడా అనేక సార్లు మనము ఒంటరి అయిపోతాం. శ్రమలలో మనకు ఆదరణ కావాలి. శ్రమలలో ఇబ్బందుల్లో మనము ఒంటరి వాళ్ళుగా అనాథలమైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ సమయంలో దేవుని యొక్క కంఫర్ట్ మనకు కావాలి, దేవుని యొక్క ఆదరణ మనకు కావాలి, దేవుని యొక్క స్ట్రెంగ్త్ మనకు కావాలి. కాబట్టి ప్రభు మనలను బలపరచువాడు, మనలను స్థిరపరచువాడు, మనలను ఆదరించేవాడు ఆయన. కాబట్టి ఆ రకంగా దేవుని వాగ్దానాలను వివరించి ఆ పాటను మీరు ఆ రకంగా మాట్లాడడం ఏమాత్రం మంచిది కాదు. మరలా పడిన చోటే నిలబెట్టువాడు అని అంటే ఏ పాపం అయితే చేశాడో ఆ పాపంలోనే మరలా నిలబెడతారా అని ప్రశ్న వేస్తున్నారు. దాని అర్థం అది కాదు కదా.
పాపాన్ని జయించడానికి పోరాటం చేసి ఆ పోరాటంలో పడిపోయారు, నిలబడలేకపోయారు. అయితే దేవుడు జయ జీవితం ఇచ్చేటట్లుగా అదే ప్లేస్లో నిలబెడతాడు. ఎక్కడైతే అవమానం వచ్చిందో, ఎక్కడైతే ఓడిపోయారో, పేతురు ఎక్కడైతే చేపలు పట్టలేకపోయాడో అదే ప్లేస్లో దేవుడు చేపలు పట్టేటట్లు చేశాడు. పేతురు ఎక్కడైతే మునిగిపోయాడో అక్కడే దేవుడు అతన్ని లిఫ్ట్ చేశాడు. ఇలా లేఖనాల్లో చాలా విషయాలు మనకు కనబడతాయి. కాబట్టి మనం ఏ పరిస్థితిలో పడిపోయామో ఆ పరిస్థితులు ఆయన లిఫ్ట్ చేస్తాడు. అంటే పాపములో మనలను కొనసాగింపజేస్తాడు అనేది కాదు దాని అర్థం. మీరు ఈ రకంగా ఎందుకు ఆలోచన చేస్తున్నారు? ఆ పాట విన్న వారందరికీ నా దేవుడు నేను పరిశుద్ధతలో నిలబడేటట్లు చేస్తాడు, విశ్వాసంలో నిలబడేటట్లు చేస్తాడు, ప్రార్థనలో నిలబడేటట్లు చేస్తాడు, ప్రభు సువార్త ప్రకటించే విషయంలో నన్ను నిలబడేటట్లు చేస్తాడు అని పడిన చోటే ఆయన మనల్ని నిలబెట్టువాడు అని అద్భుతంగా ఆ పాటను బట్టి అంత ఆదరణ, అంత అద్భుతమైన పాఠాలు నేర్చుకుంటున్నప్పుడు మీరెందుకు అలా ఆలోచించి ఈ పాట మీద దాడి చేయడం ఏమాత్రం మంచిది కాదు. అలాగే కథ మొత్తం మార్చగలవు అనే పదాన్ని కూడా అది ఏ కథ మార్చేస్తాడు, ఏ కథ మారుస్తాడు అని మాట్లాడుతున్నారు. ప్రభు అయిన యేసు జీవితాలను మార్చేవాడు. ఏ మీ జీవిత కథను మార్చలేదా? మీరు కూడా చెప్పుకున్నారు కదా, మీ జీవితాన్ని కూడా మార్చాడు కదా, అలాగే నా జీవితాన్ని మార్చాడు. ఎంతోమంది భయంకరమైన పాపుల జీవితాలను మారుస్తున్నాడు కదా. క్షణాలలోనే మార్చి వారి వలన దేవుడు తనకు మహిమ తెచ్చుకోవడం లేదా? కాబట్టి మన ప్రభు కథ మొత్తం మార్చగలడు అని పాడడం అనేది ఎందుకు తప్పు అవుతుంది? జాన్ పాల్ గారు ఆలోచించండి. మన ప్రభు ఆదరించువాడు, బలపరచువాడు, స్థిరపరచువాడు, పడిన చోట నిలబెట్టువాడు. అంతేకాదు మన లైఫ్ కథంతటిని మార్చగలిగే సమర్థుడు. ఒకప్పుడు సాతాను బంధకాల్లో ఉన్న అనేకులను యేసుక్రీస్తు సువార్థికులుగా మార్చాడు ప్రభు. ఒకప్పుడు నరమాంస భక్షకులుగా ఉన్నవారిని యేసుక్రీస్తు సువార్థికులుగా మార్చాడు. క్రీస్తు ప్రేమతో నింపబడిన అద్భుతమైన వారిగా మార్చాడు ప్రభు. కథ మొత్తం మార్చలేదా? అదే కథ ఈ పాటలో రాస్తున్నారు. అంతేకాకుండా ఈ పాట లాంటి పాటలు ఇదేమి కొత్త కాదు కదా, పాతకాల పాటల్లో కూడా ఇలాంటి పాటలు ఉన్నాయి కదా. హెబ్రోను గీతాలలో ఆకాశ మహా ఆకాశంబులు పట్టాని మహా, ఆ పాటలో చరణం ఏమని ఉంటుంది? సమాధాన సంతోషము ఆదరణ ఆలోచన అనుభవింప అనుగ్రహించు నిజమైన నీ ప్రజలకు. ఆ పాటలు ఏం చెప్తున్నారు? నిజమైన నీ ప్రజలకు ఆదరణ, ఆనందము, సంతోషం దయచే ప్రభుని పాడుతున్నాం కదా. అంటే ప్రభు ఆదరించువాడని ఆ పాటలోనే రాయబడింది. అంతేకాదు, తరుణములే విరోధముగా పైలేచిన వివరించేదన్నీ విశ్వాస్యతన్. అంటే కొన్నిసార్లు తరుణాలు విరోధంగా లేచితే పర్వతములు తొలగిపోతాయి. అలాంటి పరిస్థితులలో కూడా దేవుడు తనకు విశ్వాస్యతతో మనలను కాపాడుతాడు అని పాతకాల పాటలు ఉన్నాయి కదా. కన్నీరు తుడిచేవాడా నా కన్నీరు తుడిచేవాడా, ఇలా ఎన్నో పాటలు నేను చెప్పవచ్చు. ఇవన్నీ ఆదరించే పాటలు. గమనించండి, సిలువలో మరణించిన నజరేయుడైన యేసు, మరణము జయించి లేచిన యేసు మన పాపములను క్షమించువాడు. అంతేకాదు, ఈ లోకములో కూడా మనలను ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు, మనలను బలపరచువాడు. ఈ లోకయాత్రలో నడవడానికి కావలసిన శక్తిని ఆయనే అనుగ్రహిస్తాడు. కొన్నిసార్లు సమస్యను తొలగించి విజయాన్ని ఇస్తాడు, కొన్నిసార్లు సమస్యలోనే నిలబెట్టి ఆదరణ ఇస్తాడు. కాబట్టి ఇది బైబిల్ చెప్తున్న సత్యం. గనుక ఈ ఆదరణకరమైన పాటను, ఆదరణ ఇచ్చే పాటను, ఈ బోధను ప్రాస్పరిటీ గాస్పల్తో లింక్ పెట్టి, దానికి దీనికి లింక్ పెట్టేసి ఈ రకంగా క్రైస్తవ సమాజంలో గలిబిలి సృష్టించద్దు అని సోదరులు జాన్ పాల్ గారికి ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. కనుక క్రైస్తవ సమాజమా, ఈ మాటలు మరలా ఒకసారి మీరు వినండి. ఈ యొక్క విషయము అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేయాలని మనవి చేస్తున్నాను. నేను ఇక్కడ రాజ్ ప్రకాష్ పాల్ గారికి సపోర్ట్ కాదు, జాన్ పాల్ గారికి వ్యతిరేకం కాదు. ఏది సత్యమో అది గ్రహించాలని నేను మాట్లాడుతున్నాను. కనుక అందరూ ఈ విషయాన్ని గమనించండి. నాకు ఇక్కడ ఎవరు శత్రువు కాదు, ఎవరు మిత్రువు కాదు, ఇద్దరు కూడా నా సోదరులే. అయితే ఇక్కడ అవసరమైన వాక్య సత్యం కొరకు మాత్రమే నేను మాట్లాడాను. కనుక ఆదరణ కలిగించే పాటలు పాడుకోవచ్చు, రాయవచ్చు, అవి కూడా అవసరము. ఎందుకనగా మన ప్రభువు ఆదరించే దేవుడు అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఆయన స్థిరపరచు దేవుడు, ఆయన బలపరచు దేవుడు, పడిన చోట నిలబెట్టి విజయం ఇచ్చే దేవుడు. అంతేకాదు, క్షణాలలో మన కథలను మార్చగలిగిన శక్తి కలిగిన వాడు. అంతేకాకుండా ఆయనకే సమస్త మహిమ వచ్చేటట్లు ఆయన చేసుకోగలిగిన సమర్థుడు. ఆయనకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ యొక్క వర్తమానము అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేయాలని మీకు మనవి చేస్తున్నాను. God bless you. Praise the Lord.